హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు ఒక నాలుగైదు మండీల వరకు ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక, స్టాక్ అనేది నిన్న మొన్న వచ్చినటువంటి స్టాక్తో పోలిస్తే ఈ రోజు స్టాక్ అనేది తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, నాటికాయలు 15 కేజీల బాక్సు 300 రూపాయల నుండి ప్రారంభమై 420, 430 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి, ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం. Today as of now 15 kilo boxes desi tomatoes in Kolar market 300 rupees to 430 rupees top and top. Kolar market ಅಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ 300 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 430 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ನೆನ್ನೆದು ಸ್ಟಾಕು ನೋಡೋದಾದ್ರೆ ನೆನ್ನೆಗಿಂತ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಸ್ಟಾಕು ಇವತ್ತು ಮಾರ್ಕೆಟ್ಗೆ ಬಂದಿದೆ. கோலார் மார்க்கெட்டில் இப்போதைக்கு நடந்த ஆக்ஷனில் 15 கிலோ நாடு தக்காளி 300 ரூபாயிலிருந்து 430 ரூபா வரைக்கும் டாப் ரேட்டு போயிருக்குங்க. நேற்று ஓட இன்னைக்கு స్టాక్ కొంచెం కమ్మిగా ఇருக்கு. హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక, హైబ్రిడ్ అనేది నాటికాయల కన్నా ఒక 30-40 రూపాయలు ఎక్కువగానే పోతుందండి. ఎందుకంటే హైబ్రిడ్ డిమాండ్ అనేది ఉంది కాబట్టి 400 నుండి 450 రూపాయల వరకు హైబ్రిడ్ పోయేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉందండి. ఇది కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు ఉండేటువంటి ప్రజెంట్ రేట్లు అండి. Thank you, thank you very much.